రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో భాగంగా ఇవి మనం తయారు చేసుకున్న ఘనజీవామృతం ఉండలు చూడవచ్చు ఇవన్నీ ఘనజీవామృతం ఉండలు ఆవు పేడ ఆవు మూత్రం న్యాచురల్ బెల్లం పప్పుల పిండి ఆ గట్టు మట్టితో కలిపి ఇలా తయారు చేసుకొని అంటే భూమిలో కర్బన్ శాతం పెరగడానికి భూమిలో ఒక బ్యాక్టీరియా డెవలప్ అవ్వడం కోసం ఈ పదార్థాలను కలిపి కనజీవామూర్తిగా తయారు చేసుకుని ఇట్లాంటి ఉండలుగా తయారు చేసుకొని అని నిత్యం మనం భూమికి అందించడం జరుగుతుంది ప్రస్తుతం వీటిని మనం నారుమడికి నారుమడికి సిద్ధం చేసుకుంటు నారుమడికి బలం కోసం వేయటానికి వీటిని సిద్ధం చేసుకోవడం జరిగింది వీటిని ఈ విధంగా 이렇게거나